అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. ఎన్నో విషయాలను అంటే మొక్కల ద్వారా మంచి విషయాలను మీతో పంచుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, స్వరాగ కోకిల వీడియోస్ను ఆదరిస్తున్న ప్రతి వీక్షకుడికి కూడా నా హృదయపూర్వక శిరసాభివందనాన్ని నేను తెలియజేసుకుంటున్నానండి. ఏ మొక్కను కూడా తేలికగా తీసుకోవడానికి లేదు. ఎలాంటి మొక్కనైనా కుండీల్లో చక్కగా మనం పెంచుకోవచ్చు. ప్రతి మొక్క మొక్కలోనూ ఎన్నో ప్రయోజనాలను కలిగిన అంటే మనం పిచ్చి మొక్క అనుకునే మొక్క కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. మునగ చెట్టు చాలా పెద్దగా పెరుగుతుందండి, కానీ దాని యొక్క కొమ్మలు బలహీనమైనవి. చెట్టు ఎక్కి కొమ్మలపై అడుగులు వేసి కాడలను తుంచే ప్రయత్నం చేస్తే పటుక్కున కొమ్మ విరిగి నడ్డి జారిపోతుంది. అందుకనే దోనెతో కాడలను తెంపు తెంపుతుంటారు, అప్పుడు కూడా కొమ్మలు విరిగిపోతాయి. చాలామంది మునగ చెట్టు పెంచడానికి ఇష్టపడరు, ఎందుకంటే కొన్ని సమయాల్లో చెట్టు మొదటిలో గొంగళి పురుగులు ఆవరిస్తాయండి. ఒక గమ్మత్తైన విషయం ఈ వీడియో ద్వారా మీతో పంచుకుంటున్నాను. తల్లి పురుగు అంటే రెక్కలను కలిగిన పురుగు బెరడు దగ్గర కొన్ని గుడ్లను పెడుతుంది. ఆ గుడ్లు ఐదు లేదా ఏడు రోజుల్లో మనకి గుడ్ల నుండి పిల్లలు వచ్చి అది బెరడు చుట్టూ ఆ పురుగులు అల్లుకుంటాయి. రాత్రిపూట ఆకులను భుజిస్తాయి. ఉదయాన్నే ఆ ఆ బెరడును గీకుతూ ఆ బెరడు చుట్టూ అల్లుకుపోతాయండి. అయితే మునగ పంటను వేసిన వారు చిన్న కాగడపు మంటతో గొంగళి పురుగులను నివారిస్తారు. లేదా కొన్ని కొన్ని అంటే నా మాటల్లో చెప్పాలంటే కిన్వాల్ పాస్, మైథెల్ డెమెడాన్ అనే మందులను లీటర్ నీళ్ళల్లో పిచికారీ చేసి వారు వాటి నుంచి ఇంకా చాలా మందులు ఉంటాయి, కానీ నాకు తెలిసిన విషయాలు చెప్తున్నాను. నేను మీకు చూపించబోయేది ప్రతి మొక్కను అంటే వృక్షంలా పెరిగే మొక్కను కూడా చిన్న మొక్కగా మేడ మీద పెంచుకోవచ్చు. మునగ ఆకులో అంటే మనం మూడు వందల వ్యాధులకు చెస్ బోర్డులో రాజుకు చెక్కు పెట్టినట్లుగా నివారించవచ్చని ఆయుర్వేద నిపుణులు, ఆరోగ్య నిపుణులు చెబుతున్న మాట అండి ఇది. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది, రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది మునగ ఆకు. మునగ ఆకు అనే కాదు, కాడలు కూడా ఉత్తమ ఆహారంగా భావిస్తారండి. విత్తనం ద్వారా మొక్కను, వచ్చిన మొక్కను ఇలా పెద్ద కుండీలోకి మార్చుకొని చక్కగా మేడ మీద పెట్టుకొని చారులో లేదా కొన్ని కూరల్లో మీ అభిరుచికి అనుగుణంగా ఆరోగ్యానికి దీపంగా కంటికి, వంటికి, శరీరంలో ప్రతి భాగానికి మేలు చేసే మునగ చెట్టును చక్కగా మనం పెంచుకోవచ్చు.
ఎన్నో అద్భుతాలు, ప్రయోజనాలు కలిగిన మునగ చెట్టు కోసం ఎంత చెప్పినా తక్కువే. ప్రభుత్వం కూడా ఈ పంటపై ప్రత్యేక దృష్టిని సారించి సహకారాన్ని పెంచేవారికి ఇస్తుందండి. ఎందుకంటే బాలింతలకు, పాలిచ్చే తల్లులకు, రక్తహీనతతో అంటే బలహీనంతో ఉన్న బాధపడే మహిళలకు ఎంతో మేలు చేసే మునగ చెట్టు ఉత్తమ చెట్టు. అంటే అవకాశం ఉంటే మీరు కూడా మీ మేడ మీద పెరటిలో ఒక ప్రత్యేక స్థానం కల్పించండి. తద్వారా ఫలితాన్ని పొందండి. వారంలో ఒకసారైనా మునగ రుచులను ఆస్వాదించండి. ఈ వీడియో మీకు నచ్చితే పది మందితో పంచుకోండి. దయచేసి.